బెంగళూరు చెన్నై జాతీయ రహదారిలో పలమనేరు వద్ద
ఏమైంది సార్ ఇది?
బైపాస్ రోడ్డులో బుధవారం ఉదయం జరిగిన కారు ప్రమాదంలో ఇద్దరికి గాయాలైనవి.
ఆ?
కర్ణాటక రాష్ట్రం చింతామణికి చెందిన ఓ కుటుంబం తిరువన్నామలై దైవ దర్శనం ముగించుకొని తిరుగు ప్రయాణంలో వస్తుండగా చిన్నూరు ఫ్లైఓవర్ వద్ద జాతీయ రహదారిపై ఎడతెరపులేని వర్షం కారణంగా నిలిచిన నీటి వల్ల కారు అదుపు తప్పి రోడ్డుపై నుండి బారికేడ్లను ఢీకొట్టి మూడు పల్టీలు కొట్టి సర్వీస్ రోడ్డుకి అవతల వైపున ముళ్ళ కంపల్లో పడడం జరిగినది.
చిక్కుబళ్ళాపురం. ఎవరికేం గాయాలు ఏం లేవు కదా? ఏమన్నా సీరియస్? చక్రాలతో కూడా ఊడి పడిపోయినాయా? ఆ, ఆ, ఆ. వీళ్ళు హైవే వాళ్ళు దాన్ని పట్టించుకోవాలి కొద్దిగా. వాటర్ పోయే విధంగా మార్గం చేయాలా? ఆ.
వెంటనే స్పందించిన గంగవరం పోలీస్ సిబ్బంది వారిని సురక్షితంగా రక్షించి ఆసుపత్రికి తరలించడం జరిగినది.